Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వారికి ఈ యొక్క పదిహేను రోజుల్లో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మనం మాస ఫలితాలు చెప్తాం, ఈసారి మాత్రం పదిహేను రోజుల యొక్క ఫలితాలు చెప్తున్నాం. ఎందుకు అంటే గడిచిన మూడు నెలలు తర్వాత వచ్చే మూడు నెలలలో ఈ పదిహేను రోజులు చాలా కీలకమైనటువంటి వాటికి సంబంధించినటువంటి గ్రహ సంచారం ఉంది కాబట్టి ఈ గ్రహ సంచార రీత్యా ఈ ద్వాదశ రాశుల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉందనే విషయం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో శుక్రుడు మరియు సూర్యుడు కేతు గ్రహ సంచారం చేయడం వలన సెకండ్ హౌస్ అనేటువంటిది మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్, ఆస్తులు, మీకు ఏవైనా ఆస్తులు రావడము, ఇలాంటి వాటన్నిటికీ రిలేటెడ్ అయినటువంటివి. దాంట్లో ముఖ్యంగా శుక్రుడు వక్రగతిలో ఉండడం వలన కాస్త ఇబ్బందిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ భార్య తరపు నుండి వచ్చేటువంటివి ఏవైనా సరే ధనము కానీ, లేదా మీ భర్త తరపు నుంచి వచ్చేటువంటి ఆస్తులు కానీ మీ దాకా రావడానికి చాలా శ్రమ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సూర్యగ్రహ సంచారం స్వక్షేత్రంలో ఉన్న కారణం చేత ఖచ్చితంగా ఈ యొక్క సూర్యుడు స్వక్షేత్రంలో, అది కూడా కేతువుతో కలిసి సంచారం చేస్తున్నప్పుడు మంచి సత్ఫలితాలే ఇస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దానిలో భాగంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగస్తులు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు చాలా బాగుంటుంది వీరికి కెరీర్లో కానీ వాళ్ళ కెరీర్ గ్రోత్ పరంగా కానీ బాగుంటుంది. దానిలో భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైనా సరే ప్రభుత్వానికి ఏవైనా సరే అప్లై చేయడం అవన్నీ కూడా రావడం కాస్త ఆలస్యం అవుతుండొచ్చు గతంలో, ఇప్పుడు ఖచ్చితంగా అవుతుంది. అలాగే ప్రభుత్వ సంబంధితమైనటువంటివి ఏవైనా సరే ప్రాజెక్టులు కానీ పనులు కానీ వీళ్ళకి సక్సెస్ఫుల్గా అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కేతుగ్రహ సంచారం కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వలన మీ యొక్క లోన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లోన్స్ క్లియర్ చేయడం కానీ, లోన్స్ కొత్తగా తీసుకోవడం కానీ, కాస్త గతంలో ఉన్న అప్పులు తీర్చుకోవడం కానీ, ఎందుకంటే కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి ఎవరైనా సరే చార్టెడ్ అకౌంటెన్సీ చేసేటువంటి వాళ్ళు, ఫినాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, బ్యాంకర్ సెక్షన్లో ఉన్న వాళ్ళు, క్యాషింగ్ క్యాషియర్గా వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వీరికి చాలా అద్భుతంగా ఉండేటువంటి కాలం ఇది. దీనిలో భాగంగా ఎవరైనా పిల్లలు చార్టెడ్ అకౌంటెన్సీ చేసేటువంటి వాళ్ళు ఉంటే కూడా మన హైదరాబాదులో చిత్రగుప్తుడి దేవాలయం ఉంది. ఎవరైనా కావాలంటే ఆసక్తి ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నంత మాత్రం చేత వీళ్ళ యొక్క చార్టెడ్ అకౌంటెన్సీకి రిలేటెడ్ అయినటువంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే పోయి కాస్త దిగ్విజయవంతంగా ఎగ్జామ్స్ రాసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మూడవ స్థానంలో బుధగ్రహ సంచారం. అసలు థర్డ్ హౌస్ అంటేనే కమ్యూనికేషన్, బుధుడు కూడా కమ్యూనికేషన్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి బుధుడు, అది కూడా బుధుడికి స్వక్షేత్రం కాబట్టి వీళ్ళు ఏవైనా మార్కెటింగ్ జాబ్స్ చేసేటువంటి వాళ్ళు, మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఏవైనా సరే ఎంబీఏ ఫినాన్స్ చేసేటువంటి వాళ్ళు, ఎంబీఏకి సంబంధించి అంటే ఏవైనా సరే బిజినెస్ రిలేటెడ్ మాస్టర్స్ చేసినటువంటి వాళ్ళకు కూడా ఉన్నటువంటి కాలం మంచి కాలం ఇది. అలాగే కుజుడు నాలుగవ స్థానంలో ఉండడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీకు కూడా పర్సనల్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఆడవాళ్ళైతే కనుక మెన్సెస్ ప్రాబ్లం కానీ, పీసీఓఎస్, పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. థైరాయిడ్ లాంటివి వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. మనం జాతకం తెలుసుకునేదే జాగ్రత్త కోసం. ఎలాంటి జంక్ ఫుడ్స్ కానీ పడని ఫుడ్స్ తినకుండా ఉంటే మంచిది. అలాగే ఎయిత్ హౌస్లో రాహుగ్రహ సంచారం చేయడం వలన రాహు ఎప్పుడూ కూడా అష్టమ స్థానం ఉన్నప్పుడు పరివర్తన సంబంధితమైనటువంటి ఇల్లు కాబట్టి మీకేమైనా అలవాట్లు ఉంటే, గతంలో మనకేమైనా చెడ్డ అలవాట్లు ఉన్నాయనుకోండి, ఉదాహరణకు సిగరెట్ అలవాటు ఉంది, డ్రింక్ అలవాటు ఉంది, ఇలాంటివన్నీ మానాల్సినటువంటి స్థానము ఎయిత్ హౌస్ పరివర్తన. అదే కనుక రాహు ఉంటే ఏమవుతుందనంటే మీరు మానేసిన వాళ్ళు ఆల్రెడీ మానేశారు, ప్రశాంతంగా ఉంది, మీ స్నేహితులు వచ్చి మళ్ళీ ఏ దావత్ ఉంది వచ్చేసి, పార్టీ ఉంది వచ్చేసి అని తీసుకెళ్తే మళ్ళీ మీరు స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి స్వీయ నియంత్రణ, మీకై మీరే అలవాట్లన్నీ మానేశారు కాబట్టి స్నేహితులు పిలిచినా లేదు మానేశాను రాను అని చెప్తే దాని వలన బాగుంటుంది. అలా కాకుండా రాహు ఇక్కడ ఉంటే మిమ్మల్ని ప్రోద్బలం చేస్తాడనమాట రమ్మని. లేదా వాళ్ళు వెళ్ళిపోయారు కదా అక్కడికి వెళ్తే నేను ఎక్కువ డ్రింక్ చేసేవాడిని, ఇంట్లో కొంచెమే డ్రింక్ చేస్తాను, మళ్ళీ డ్రింక్ స్టార్ట్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ వస్తువుకు మనం బానిస అవ్వకూడదు, మనకు దృఢమైనటువంటి సంకల్పం ఉండాలి. అలాగే నైన్త్ హౌస్లోకి వచ్చేసరికి శనిగ్రహ సంచారము. నైన్త్ హౌస్ ఎప్పుడూ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్, డివోషనల్ ట్రావెల్స్, అలాగే ఏవైనా సరే హోమాలు చేయడం ఇలాంటి రిలేటెడ్ అయినటువంటిది అనమాట. కాబట్టి నైన్త్ హౌస్లో శనిగ్రహ సంచారం చేయడం వలన చాలా అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా జరుగుతాయి. కొంతమేరకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీరు దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటప్పుడు ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే పన్నెండవ ఇంట గురుగ్రహ సంచారం. పన్నెండవ ఇల్లు అంటే ఖర్చు. గురువు అక్కడ ఉన్నాడు అనుకోండి, ఏదైనా సరే మీరు పెట్టే ఖర్చుకి మళ్ళీ ఫ్యూచర్లో ఏదైనా రివర్స్ వస్తాయి. అంటే ఒక ల్యాండ్ కొన్నారు, రేటు పెరుగుతుంది, బంగారం కొన్నారు, రేటు పెరుగుతుంది. లేదు పిల్లలకు పిల్లల కోసం డబ్బులు ఖర్చు పెట్టారు, రేపటి నాడు వాళ్ళు మంచి ప్రయోజక ప్రయోజకులు అవుతారు. సో ఎటు తిరిగి మనం ట్వెల్త్ హౌస్ ఏమంటారు అని అంటే ఖర్చు. సో ఈ ఖర్చు అనేటువంటిది ఒక ప్రొడక్టివిటీ ఉంటుంది గురువు ఎప్పుడైతే పన్నెండవ ఇంట సంచారం చేస్తాడో. సో అన్ని రకాలుగా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఫార్ బెటర్. పాపం గతంలోనే షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఇవన్నీ దాటుకొని, ఆ తర్వాతకి శని తిరోగమనం అని, ఆ తర్వాతకి గ్రహణం అని ఎన్నో దాటుకొని ఈ రోజు కాస్త ప్రశాంతంగా ఉన్నటువంటి కాలం అని చెప్పొచ్చు. కాబట్టి కర్కాటక రాశి వారికి అంత ఇబ్బందులు ఏమీ లేవు. చూసుకుంటే ఫార్ బెటర్, కొంచెం బాగానే ఉంది. ఇంట్లో ఏవో చిన్న చిన్న ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు పడతారు. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నామండి. అదే కనుక లేదండి మీరు చెప్పేది గోచారము, మాకు మా జాతక రీత్యా నవాంశ కానీ, దశ కానీ, అంతర్దశ కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాం అంటే మీ పేరు, date of birth, time, place కనుక మాకు వాట్సాప్ చేస్తే క్లియర్గా two thousand twenty five pay చేసిన వాళ్ళకు మాత్రమే మేము జాతకం అంతా అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము. అలాగే జాతకంతో పాటు వీలైతే ఈ నెల ఎవరైతే మాతో జాతకం చెప్పించుకున్నారో వారికి కరుంగలి మాల కానీ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారి కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు.
ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది పదివేల సార్లు పూర్తి చేస్తే వారికి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి, వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే టెన్ థౌజండ్ టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు పదకొండు మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే అరవై సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా కనుక మీకు లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి నాలుగవ, ఆరవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటవ, రెండవ, నాలుగవ, ఏడవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధాన అర్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయి ఉంటాయి. బయట చాలా మంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం మూడు సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా మూడు సార్లు చెప్పిన, నూట ఎనిమిది సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ గ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్నీ కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలితో పాటు ఇస్తాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.